Hey hi friends, welcome to Radhamma Vantalu. ఎప్పుడైనా మీరు సొరకాయ టమాటా తాలింపు కర్రీ తిన్నారా? అసలు విన్నారా? ఎలా చేయాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ ఎండల వలన అసలు కర్రీస్ ఏమీ తినాలనిపించదు కదా, ఎప్పుడు పులుసులు, పప్పుచారులు, పప్పులు ఇలా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. కొంచెం పుల్ల పుల్లగా ఒకసారి ఈ కర్రీ ట్రై చేయండి. ఇది చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ, చాలా తక్కువ పదార్థాలతో చేయొచ్చు. ముందుగా కావాల్సిన పదార్థాలు సొరకాయ, టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే కొంచెం బెల్లము, చింతపండు, munagaku ఇలా రెడీ చేసుకోండి. munagaku మనం ప్రతి కర్రీలో వేయడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మన ఇంట్లో పెద్దవాళ్ళకి munagaku వేసిన కూరలు పెట్టడం వల్ల షుగర్ కూడా చాలా కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని అందులో సొరకాయ ముక్కలు, టమాటాలు, ముందుగా కోసి ఉంచుకున్న సొరకాయ ముక్కలు, టమాటాలు వేసుకోవాలి. కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకోండి. కొంచెం బెల్లం, అలాగే munagaku కూడా వేసుకోండి. ఈ munagaku వేయడం వల్ల మన బాడీలో చాలా హెల్త్కి యూజ్ అవుద్ది, మన బాడీకి మాత్రం. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోండి. ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకున్నాక మీ టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళకి, పిల్లలకి ఇలా munagaku వేసిన కర్రీస్ పెట్టడం వల్ల చాలా హెల్త్కి చాలా యూజ్ అవుద్ది. మూత పెట్టుకుని ముక్కలు బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఒక 2-3 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకుని తీసేస్తే చూస్తున్నారు కదా, త్వరగా ఉడికిపోతాయి సొరకాయ టమాటా ముక్కలు. ఇప్పుడు అందులో ఉన్న వాటర్ కొంచెం ఇలా పక్కకు తీసేసుకుని పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదిపేసుకోండి. ఇలా బాగా మెత్తగా మెదిపేసుకోవాలి. టమాటాలు, సొరకాయ, చింతపండు అన్నీ కలిసేలాగా ఇలా బాగా మెత్తగా మెదుపుకోవాలి పప్పు గుత్తితో. ఇలా మెత్తగా మెదుపుకున్నాక ఈ వాటర్ కూడా అందులోనే పోసేయండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇలా మీ ఇంట్లో మీరు ఏమేమి వేసుకుంటారో తాలింపు దినుసులన్నీ వేసుకొని కొంచెం మెంతులు కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఇవన్నీ బాగా వేగాయి అనుకున్నాక కొంచెం ఇలా ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. ఒకసారి ఇలా ఆయిల్ కలిసేలాగా బాగా తిప్పుకోవాలి.
అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఫైనల్గా ఈ తాలింపులో ముందుగా మనం మెదుపుకున్న ఈ తాలింపు మొత్తం వేసేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకుని ఒక 2 నిమిషాలు ఉంచుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ టమాటా తాలింపు కర్రీ రెడీ. ఈ summer లో ఇది చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలో వేడి వేడి అన్నంలో వేసుకుని ట్రై చేయండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ Radhamma Vantalu. మీరు కూడా ఈ కర్రీ ట్రై చేయండి. ఇలాంటి హెల్త్